ఆడారి ఉమాశంకర్రావు అండి, విశాఖపట్నం అంతర్జాతీయ గౌరీసేన ఐక్య సమాఖ్యకి ఫౌండర్ అండ్ చైర్మన్ని. అది కాకుండా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారికి కూడా యువసేనకి ఫౌండర్ అండ్ చైర్మన్ని. ఇక్కడికి ఏంటంటే సమస్యలు ప్రజావేదిక పెడుతున్నారు అన్న ఉద్దేశం మీద ఏంటంటే వైజాగ్ నుంచి మేము శుక్రవారం నాడు రావటం జరిగింది. శుక్రవారం అందుబాటులో లేరు, శనివారం అందుబాటులో లేరు, ఆదివారం కాబట్టి ఏంటంటే సెలవు అన్నారు. ఈరోజు వచ్చాము ఎర్లీ మార్నింగ్ అనేది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే సరే రావడానికి కూడా బస్సు సదుపాయం కానీ, ఆటో సదుపాయం కానీ, వెహికల్ సదుపాయం కానీ ఏమీ లేదు. ఒక అడవిలో ఉన్నట్టుగా ఉండడం జరిగింది. ఎక్కడైనా ప్రజావేదిక అనేది జరిగేటట్టయితే ఒక ఆఫీసులో, ఒక ఎస్పీ గారి ఆఫీసులో పెట్టేటట్టు కానీ, జిల్లా కలెక్టర్ ఆఫీసులో పెట్టేటట్టు కానీ చేయాలి, అది విధానం అనేది. కానీ ఇక్కడ ఏంటంటే నడి రోడ్డు మీద జనాన్ని నిలబెట్టించి విఐపీలను మాత్రమే పంపిస్తున్నారు. ఇది ప్రజావేదిక కింద రావటం లేదు, ఇది విఐపీ వేదిక కింద మాత్రమే వచ్చింది. కాబట్టి ఇది చాలా తప్పు. లోకేష్ బాబు గారి మీద అంటే ఎంతో గుడ్ will ఉంది, ఎంతో అభిమానం ఉంది, దాని మీదే ఈ అశేషమైన జనాభా వస్తున్నారు. దీనివల్ల ఆయన దగ్గర అనిల్ కుమార్ ఇలాంటి కొంతమంది ఉన్నారు. ఆ వ్యక్తి వల్ల ఏంటంటే nara lokesh బాబు గారికి ఏంటంటే చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు మేము ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు తనకు వ్యవసాయం అనేసరికి మేము లక్షల లక్షల ఖర్చులు పెట్టుకొని పార్టీ గెలవాలి అనే ఉద్దేశం మేము ఎంతో కష్టపడ్డాము. అటువంటిది మేము కూడా ఏంటంటే చేతకాని వెదవల క్యూలో నిలబట్టించి మాకు ఏ రకమైన లేకుండా పిలవకుండా చేసి ఎవరెవరిలో వీఐపీలు పిలవడం అనేది నాకు చాలా తప్పుగా ఉంది, నాకు బాధగా కూడా ఉంది. అయినా ఇక్కడ ఏంటంటే ఈ రకంగా మాత్రం ఇది ప్రజావేదికగా పెట్టకూడదు, ఇది ప్రజావేదికగా లేదు. ఇది ఏంటంటే ఓ కేవలం ఏంటంటే వీఐపీ వేదికలా ఉందండి. ఈ మార్పు మార్చాలని నేను కోరుకుంటున్నాను. రిక్వెస్ట్ చేసే నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారిని నేను కోరేది ఏంటంటే ఇది ప్రజావేదికలా లేదు సార్, వీఐపీ వేదికలా ఉంది. దయచేసి మీ దృష్టికి నేను పంపిస్తున్నాను. మీరు చేసుకునేటంటే మీకు గుడ్ will ఉంది కాబట్టి మరీ మరీ చూసుకోండి. మీ కార్యకర్తలు అండి, మీరు గెలవాలని, మీ గవర్నమెంట్ రావాలని మీ అంతా కృషి చేసి ఇక్కడ ఎందుకు పనికిరాని చేతకాని ఎదవలా మేము ఇక్కడ నిలబడ్డాం సార్. అది మాత్రం మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను సార్. నమస్తే, నా పేరు ఆర్డర్ ఉమాశంకర్ సార్, విశాఖపట్నం అండి.
బాబు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు? మీ పేరేంటి?
నేను కర్నూలు జిల్లా నుంచి వచ్చాను. నా పేరు ఉన్నూరు సాహెబ్. నేను ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేస్తూ వస్తున్నాము. దీనికి సంబంధమైన రెగ్యులరైజేషన్ ప్రక్రియ మీద చాలామందిని చేశారు. మేము లాస్ట్లో ఉన్నాం, మాది చేయించుకోవడానికి వచ్చాము. దాదాపు నెల రోజులైంది. దాని మీద ప్రజా దర్బార్లో nara lokesh గారికి తొమ్మిదవ తారీఖు నేను ప్రత్యక్షంగా కలిసి ఇవ్వటం జరిగింది. అది ప్రాసెస్లో ఉంది. ఇంకా దాని మీద మళ్ళీ ఒకసారి సార్ గారితో మాట్లాడిపోదామని వచ్చాము.
అప్పుడు ఏం చెప్పారు మీరు కలిసినప్పుడు?
చేస్తా అది చూస్తాను అన్నారు సార్ గారు. చూస్తాను, నేను చూసి క్లియర్ చేసేస్తాను ఫైల్ అన్నారు. మరి ఇంకా క్లియర్ కావాలి కదా, ఎందుకంటే దాని మీద చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ఆ కార్యక్రమం పూర్తి అయితే తప్ప మాకు ఆర్థికపరమైన సౌకర్యాలు లభించవు. కాబట్టి ఈ విషయంలో మేము సార్ గారిని మరోసారి రిక్వెస్ట్ చేస్తామని వచ్చాము. కాబట్టి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం అనేది చాలా ఆనందదాయకమే. కానీ చిన్న చిన్న ఏర్పాటు ఏదో ఇంత మంచినీళ్ళు ఏర్పాటు చేయడం, వీలైతే ఇంత తేనేటి విందు కూడా ఏర్పాటు చేస్తే చాలా సంతోషిస్తారు. ఎందుకంటే రాత్రి రెండు గంటల నుంచి పడి కాపులు కాస్తున్నాం. ఆ రోజు కూడా తొమ్మిదో తారీఖు నేను రెండు గంటలకు వచ్చినాను.
ఈరోజు కూడా రెండు గంటల నుంచి మూడు గంటల నుంచి వస్తున్నారు. అందరు జనాలల్లా నిలబన్నాం. కానీ దీని మీద అందరు ఆకలి కొన్నారు. కొంతమంది ముసలోళ్ళు ఇక్కడ ఆ అమ్మను చూస్తే ఆ అమ్మను చూస్తే ముసలాయమ్మ, ఆమెకి ఏదైనా కనీసం ఇంత టిఫిన్ లాంటిది, కనీసం ముసలోళ్ళ కన్నా ఇంత టిఫిన్ లాంటిది ఏర్పాటు చేశారామా?
ఉమ్, పర్లేదు, చెప్పండి చెప్పండి. అంటే రేపు పదిహేనో తారీఖున అన్నా క్యాంటీన్ ఓపెన్ అవుతుంది కదా.
అన్నా క్యాంటీన్ విషయం పక్కన పెట్టండి, అది పదే అంతవరకు అంతవరకు ఆకలి తీర్చుకోలేం కదా,
అంటే రేపు పదిహేను పదిహేను అంటే పదిహేను నుంచి ఓపెన్ అవుతుంది కదా, ఇంకా అప్పటి నుంచి కంటిన్యూగా ఉంటుంది కదా.
ఆకలితో ఉండలేం కదా అంతవరకు. ఈ రెండు మూడు రోజులే మేము అడుగుతున్నది. కనీసం ఇంత మంచిగా ఏదో చెప్తుంది చూడు మా యవ్వ, అవలాంటిది అవద్దామా చెప్
సరే చెప్ప మీరు చెప్పండి.
ఆయన చంపేశారు కొలకలూరు. మా మరిది ఆక్రమించుకున్నాడు. మా పిల్లలు కూడా పెద్ద కొడుకు చనిపోయాడు. ఆక్రమించుకుని అనాథని రా కూతురికి మూడో సంబంధం కూతురికి కొడుక్కి రాశాడు. ఆ ల్యాండ్ని ఎర్రగీత గీస్తారో మరి ఏం చేస్తారో నాకు తెలియదండి సార్.
దాన్ని పరిష్కారం చేయడానికి మేము రిక్వెస్ట్ చేస్తాం.
దాని పరిష్కారం ఓ కొలకలూరు తెనాలి మండలం వద్దండ్రాయపాలెం అండి మాది, మా పుట్టిల్లు. అక్కడ ఎల్లగొడితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మా తల్లిదండ్రులు కూడా మోసం చేసి, మా పుట్టింటాళ్ళు మోసం చేసి, మా తమ్ముడు నాగమల్లేశ్వరరావు, వాడి కొడుకు సురేష్
ఇప్పుడు చెప్పడానికి లోకేష్ గారి దగ్గరికి వచ్చారు.
చెప్పటానికి లోకేష్ గారి దగ్గరికి వచ్చానండి. ఇక్కడ ల్యాండు బాబు గారు వచ్చిన ఎనిమిది సంవత్సరాల నాడు బాబు గారు వచ్చినప్పుడు గోవాలో ఉంటే నన్ను రప్పించి సంతకాలు పెట్టించుకొని మమ్మల్ని ముగ్గురు ఆడపిల్లల్ని మోసం చేశాడండి. ఎకరం ముప్పై సెంటు మా తండ్రిది పంచంది, దానికోసం సంతకాలు పెట్టించుకున్నాడు. అర అరవై సెంటు భూమి మెట్ట భూమి దాన్ని ల్యాండ్లో ఇచ్చాడు. ఈ రెండు సంబంధించి నన్ను కొట్టాడు. సంవత్సరం నాడు కాగితాలు అడిగా, ఆస్తి వద్దేం వద్దు కాగితాలు ఇవ్వమని. నా ఈ ఆధార్ కార్డులన్నీ నా పిల్లలు లేరు, అనాథలు, పెళ్లి కావాల్సిన బిడ్డలు ఉండారు, కాగితాలు ఇయ్యయ్యా, మా దానికి పెట్టుకున్నావు మా నాన్న దానికో తెలియదని అడిగాను. కొట్టాడు ఇంటి మీదకి వచ్చి. తుళ్ళూరు మండలం తుళ్ళూరులో కేసు పెట్టాను. అంతవరకు దానికి ఏమి పరిష్కారం లేదు స్వామి. మరి దయచేసి బాబు గారి దగ్గరికి రావాలని వచ్చాను నేను. పుట్టింటి తరపున ఆగమయ్యాను, అత్తింటి అత్తగారి తరపున మా మరిది మా ఆయన చంపేశాడు అమాయకుడు. అది ఇది ఎర్రగీత గీస్తారో మమ్మల్ని నాకు లేకపోయినా నాకు ఇష్టం. నా బిడ్డలు మోసపోయారండి. బిడ్డలు పెళ్లి కావాల్సిన బిడ్డలు, ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, మరి చదువుల్లో ఉన్నారు. పెళ్లి చేస్తానికి కూడా నాకు దిక్కు లేదు, అనాథిని. వద్దునరాయపాలెంలో ఉంటున్నా నేను. మా పుట్టింటాడే నన్ను కొట్టాడు సురేష్.